నమస్తే సార్, ఈ మధ్యన మేము కొత్తగా గ్రామ పంచాయతీలకు వెళ్తుంటే బయోచార్ అని ఒక విధానం కనిపిస్తుంది సార్. అసలు బయోచార్ విధానం ఏంటి సార్? అది ఎందుకు అమలు చేస్తున్నారు?
బయోచార్ అంటే బేసిక్గా మనం పైరాలసిస్ విధానం, అంటే గాలి ఆడకుండా మనం కట్టెలను మండించిన తర్వాత వచ్చే ప్రొడక్ట్ని మనం బయోచార్ అంటాం. బయోచార్ని మనం విడదీస్తే బయో ప్లస్ చార్. బయో అంటే జీవం ఉన్న అండ్ చార్ అంటే చార్కోల్. జీవం ఉన్న చార్కోల్ని మనం బయోచార్ అని అంటాము. దీని ద్వారా మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ బయోచార్ వాడడం ద్వారా ముఖ్యంగా వ్యవసాయంలో అద్భుతమైన ఫలితాలు మనం సాధించవచ్చు. మొదటి ఫలితం వచ్చేసి నీటి యొక్క లాస్ని మనం నిరోధించవచ్చు.
Okay.
అలానే మనం సాయిల్ యొక్క ఫర్టిలిటీని పెంచవచ్చు. దాని యొక్క మన దేని బయోచార్లో ముఖ్యమైనది ఏంటంటే బయోచార్లో స్పేసెస్ ఉంటాయి. ఆ బయో చార్కోల్లో మనకి ఆ మాలిక్యూల్ స్పేసెస్లో మనం ఎరువులు వేసినా కానీ కంపోస్ట్ వేసినా కానీ ఆ స్పేసెస్లో అది ఇనుమడింపబడి అది మట్టికి చాలా త్వర త్వరంగా త్వ గట్టిగా అందుతుంది.
ఓకే.
ఆ తర్వాత మనము సాధారణంగా యూరియా వేస్తే మనం వంద గ్రాములు యూరియా వేస్తే కేవలం ఇరవై గ్రాములు మాత్రమే మనం పంట వాడుకుంటుంది, మిగతా ఎనభై గ్రాములు వృధాగా పోతుంది. అదే మనం బయోచార్తో కలిపి యూరియా వేసిన సందర్భాల్లో నలభై నుంచి యాభై శాతం వరకు యూరియా వినియోగం పెరుగుతుంది. అదేవిధంగా మన కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ జితేష్ వి పాటిల్ గారు దీన్ని మన జిల్లాకి ఒక ఎగ్జాంపుల్ లాగా తయారు చేస్తున్నారు. బయోచార్కి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తున్నారు. మన పినపాక మండలంలో కూడా బయోచార్ని అదేవిధంగా మనం కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న కంపోస్ట్ షెడ్లో బయోచార్ కంపోస్ట్ తయారు చేసి రైతులకు పంచే కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాము. త్వరలోనే దాని యొక్క ఫలితాలు కూడా సాధించి ఒక ఆదర్శ మండలంగా పినపాకను తయారు చేస్తాం.
Thank you sir.